ఒకవేళ క్లయింట్ కొంచెం లాగ్ అయింది, లేట్ అయింది అనుకుంటే రిజిస్ట్రేషన్ టైంలో టోటల్ అమౌంట్ మనది మనకు వచ్చేస్తుంది. రిజిస్ట్రేషన్ అప్పటికి మన కంపెనీకి బ్యాంకర్ వాళ్ళు అమౌంట్ ఇచ్చేస్తారు. లోన్కి వెళ్తే ఫుల్ క్యాష్ అనుకో, ఇప్పుడు వాడి దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, మనకు ఫుల్ క్యాష్ ఇద్దాం అనుకున్నాడు, వాడు 10 lakhs token amount pay చేస్తాడు. టోకెన్ అమౌంట్ పే చేయంగానే అగ్రిమెంట్
అవన్నీ అంత స్పాట్లో అర్థం కావులేవే, కొంచెం టైం పడుతుంది. మనం ప్రాజెక్ట్ చూసుకుంటా చూసుకుంటా అర్థమైపోతుంది.
దీనివల్ల ఏమి మన పైకి వచ్చే ఇది మాత్రం ఏమి ఉండదు. అంటే ఇప్పుడు కస్టమర్ కట్టలేడు అనుకో, వాడికి ప్రొఫైల్ ఉంటేనే బ్యాంకర్ చేస్తాడు, లేదనుకో చెయ్యడు బ్యాంకర్ కూడా, కాదని చెప్పేస్తాడు.
కాకపోతే మనం ఈ ల్యాండ్ ఒకటి వాళ్ళకు
ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఇప్పుడు మనం ఫోన్ కొన్నింక పోయినాం అనుకో, లిమిట్ ఉందా లేదా చెక్ చేయరా? అట్లా వానికి లిమిట్ ఉంటే వస్తాయి.
ఈజీగా. ఇప్పుడు ఇది ఏదైతే అపార్ట్మెంట్ ఉందో దానికి మాత్రమే మనీ పే చేయాలి.
మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం.
మన క్లయింట్
మా అక్కకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మా చెల్లె.
మిగతా అంతా కూడా వాళ్ళు చూసుకుంటారు. సార్ వాళ్ళు ఉంటారు కదా ఎల్బీనగర్లో, వాళ్ళు చూసుకుంటారు. ఒకవేళ లేదు అని అంటే ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే, మేము ఇప్పుడు కాలింగ్ అంతా మేము చేస్తాము, టోటల్గా అన్నీ మేము చేస్తాము. ఒకవేళ సడన్గా మేము గుట్ట నుంచి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిందనుకో, వాళ్ళ ఎల్బీనగర్ ఆఫీస్లోనే ఉన్నారనుకో, మన క్లయింట్ని మన అండర్స్టాండ్ అంటే ఇప్పుడు క్లయింట్
అంటే అవతల వేరే వాళ్ళు ఉంటారు కదా అక్క, వాళ్ళు క్లయింట్ ని నెంబర్ తీసుకోవడం కానీ అట్లా పోకుండా మనము మా క్లయింట్ ఎంబడి ఉండాలి, అదొకటి.
అలాంటివి చేయనివ్వద్దు అంతే.
క్లయింట్ ఎంబడి ఉండి ఇట్లా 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 అని చెప్పాలి.
మనం ఉంటే మన క్లయింట్ దగ్గరికి ఎవరు రారు ఇంకా అక్కడ.
వేరే వాళ్ళు తీసుకోవాలన్నమాట ఇలా.
అప్పుడు సేల్ పోయి, ఒకవేళ అదే సేల్ వచ్చింది అనుకో, మనం పైసలు లాసే కదా. అట్లా కాకుండా ఇట్లా.
అంతే. లేదా
మరదలు ఫంక్షన్ చూసారు ఒకసారి.
నేను పెడతా అవి.
నైట్
ముఖం ఒక్కటి చూస్తారు.
అదే షూట్లు పెట్టించినాం అనుకో, ఏదైనా సపోజ్
నందిని. అంతకుముందు కూడా చెప్పింది.
కాల్ చేసి చెప్పినా కూడా.
నువ్వు ఇవన్నీ పెట్టి మా మరదలు, మా అన్న, మా తమ్ముడు, మా చెల్లె, మా బావ అని చెప్పు. అగో నేను ఎట్లున్నా, గలీజ్గున్నా.
ఏం కాదులేవే, వచ్చినాం మరి మీ అలా నమ్మడావే వచ్చినామంటే.
అయ్యో, ఎందుకు నమ్మడు? నోరుతో చెప్తే నమ్మడా?
అట్లా నమ్మడు, ఉదయం చెప్పినాం అనుకుంటాడు.